భారతదేశం దైవశక్తికి, ఆధ్యాత్మికకి పుట్టిన ఇల్లు. భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఒకటి పద్మనాభస్వామి దేవాలయం. కేరళ రాజధాని అయిన తిరువనంతపురంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం గర్భగుడిలో ఆరు తలుపులు తెరిచారు. ఆ ఆరు తలుపులలో మూడు ఏళ్ళు లెక్కబెట్టే అంత సంపద బయటికి పడినది. అందువలన అధికారులు ఏడవ తలుపు తెరవడానికి ప్రయత్నించారు. ప్రయత్నించిన పరి ప్రతిసారి ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ఎవరో ఒకరు చనిపోతున్నారు. అందువలన ఈ ఏడవ గది రహస్యంగానే మిగిలిపోయింది. గరుడ మంత్రం సరిగ్గా చదివితే దాని అంతటా అదే తలుపులు తెరుచుకున్న తెరుచుకుంటాయి అనేదే నమ్మకం. ఈ ఏడవ గది తెరిస్తే ప్రపంచానికి అరిష్టం అని మరి కొంతమంది జ్యోతిష్యులు వాదిస్తున్నారు. ఏడవ తలుపు వెనకాల ఏముందో ఇప్పటికీ రహస్యమే. మరి మీరేమనుకుంటారో కమెంట్ చేయండి.